కోరిన కోరికలు తీరాలని వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నారా? ఇలా కడితే వంద శాతం కరెక్ట్. చాలామంది తమ సమస్యలు తీరాలని, కోరుకున్న కోరికలు నెరవేరాలని ఆ ఏడుకొండల వాడికి ముడుపు కడుతుంటారు. అయితే చాలామంది తమకు తోచిన విధంగా ముడుపులు కడుతుంటారు. సమస్యలు తీరాలన్నా, కోరికలు నెరవేరాలన్నా ఈ విధంగా ముడుపు కడితే వంద శాతం ఫలితాలు లభిస్తాయని ప్రముఖ జ్యోతిష్య నిపుణులు మాచిరాజు కిరణ్ కుమార్ చెబుతున్నారు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన క్షేత్రం తిరుమల తిరుపతి. కోరిన కోర్కెలు తీర్చే కోనేటి రాయుడుగా, భక్తుల పాలిట కల్పవృక్షంగా స్వామివారు పూజలను అందుకుంటున్నారు. శ్రీవారిని దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా నిత్యం వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. స్వామివారిని దర్శించుకొని తమ మొక్కులు తీర్చుకుంటారు. అయితే చాలామంది భక్తులు శ్రీవారికి తమ సమస్యలను చెప్పుకుంటూ అవి తీరాలని ముడుపు కడతారు. తమ సమస్య పరిష్కారం అయిన తరువాత ఆ ముడుపుని అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి చెల్లిస్తారు. అయితే సమస్యలు తీరాలన్నా, కోరికలు నెరవేరాలన్నా ఈ విధంగా ముడుపు కడితే వంద శాతం ఫలితాలు లభిస్తాయని ప్రముఖ జ్యోతిష్య నిపుణులు మాచిరాజు కిరణ్ కుమార్ చెబుతున్నారు. అందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ స్టోరీలో చూద్దాం. ముడుపులు ఎవరు కడతారు? పిల్లలకు మంచి విద్య, సంతానం లేని వారికి సంతానం కలగాలని కోరుకోవడం, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలగాలని, వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధి కలగాలని, అనారోగ్యంతో ఉన్నవారు త్వరగా కోలుకోవాలని, అవివాహితులకు వివాహం కలగాలని వంటి కోరికలు నెరవేర్చుకోవడానికి ముడుపులు కట్టడం శాస్త్రసమ్మతమని మాచిరాజు అంటున్నారు. వెంకటేశ్వర స్వామి వారికి ముడుపుని ఎలా కట్టాలి? స్వామివారికి ముడుపు కట్టే రోజున తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని నిత్య దీపారాధన చేయాలి. ఆ తర్వాత వినాయకుడికి మీ కోరిక విన్నపించాలి. అనంతరం ఏడుకొండలవాడికి ముడుపు కట్టాలి. ముందుగా ఓ గిన్నెలో కొద్దిగా పసుపు, గంధం, పచ్చకర్పూరం వేయాలి. ఆ తర్వాత ఆ గిన్నెలో నీరు పోసి కలుపుకోవాలి. ఆ తర్వాత తెల్లటి వస్త్రాన్ని ఆ నీటిలో ముంచి కొద్దిసేపటి తర్వాత నీటిని పిండి ఆరేయాలి. ఇప్పుడు ఆ వస్త్రాన్ని తీసుకొని నాలుగు మూలల నాలుగు కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే వస్త్రంలో మధ్యలో ఓ కుంకుమ బొట్టు పెట్టి అక్కడ కుంకుమతో వెంకటేశ్వర స్వామి తిరునామాన్ని తీర్చిదిద్దాలి.
ఇప్పుడు ఆ వస్త్రాన్ని ఓ పీట మీద పరిచి ముందుగా ఆ వస్త్రంలో ఏడు ఎండు ఖర్జూరాలు ఉంచాలి. ఆ తర్వాత ఏడు యాలకులు, ఏడు లవంగాలు ఉంచి ఆ తర్వాత వాటిపై కొద్దిగా పచ్చకర్పూరం వేయాలి. ఆ తర్వాత అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు కూడా వేయాలి. ఆ తర్వాత పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా యాభై నాలుగు లేదా నూట ఎనిమిది లేదా నూట పదకొండు లేదా నూట పదహారు లేదా ఐదు వందల పదహారు రూపాయలు నాణాలు ఈ వస్త్రంలో ఉంచాలి. ఇలా నెంబర్స్ మాత్రమే కాకుండా మూడు దేశాల రూపాయలు నాణ్యాలు కూడా అందులో వేయొచ్చు. పైన చెప్పినవన్నీ వేసి ఆ వస్త్రాన్ని మూట కట్టాలి. మొత్తంగా మూడు ముడుపులు వేసి మూట కట్టాలి. అలా ముడుపులు వేసేటప్పుడు మీ మనసులో ఉన్న కోరిక లేదా సమస్య చెప్పుకోవాలి. ఆ తర్వాత ఆ మూట మీద పసుపు, కుంకుమ, గంధం బొట్టు పెట్టాలి. ఆ మూట పైభాగంలో వెంకటేశ్వర స్వామి తిరునామాన్ని కుంకుమతో తీర్చిదిద్దాలి. ఇప్పుడు ఆ మూటను ఓ ప్లేట్లో ఉంచి వాటిని వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం వద్ద ఉంచి ధూపం సమర్పించాలి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి నామాలు, వీలైతే గోవిందనామాలు కూడా చదువుకోవాలి. ఆ తర్వాత ఆ ముడుపును మీ సమస్య తీరే వరకు లేదా కోరిక నెరవేరే వరకు స్వామివారి వద్ద ఉంచాలి. కోరిక లేదా సమస్య తీరిన తర్వాత ఆ ముడుపును వెంకటేశ్వర స్వామి ఫోటో వెనక ఉంచి మీరు తిరుమల వెళ్ళినప్పుడు హుండీలో ఈ మూట వేసి దానితో పాటు వడ్డీని సమర్పించాలి. వెంకటేశ్వర స్వామి ముడుపు ఏ రోజు కట్టాలి? స్వామివారికి ముడుపు శుక్రవారం లేదా శనివారం రోజున కట్టాలి. అలాగే తిథుల ప్రకారం చూస్తూ చూసుకుంటే దశమి లేదా ఏకాదశి రోజున ముడుపు కట్టాలి. స్వామివారికి ముడుపు కట్టేటప్పుడు ఆ మూటలో తులసి ఆకులు వేస్తే విశేషమైన ఫలితాలు పొందవచ్చని మాచిరాజు కిరణ్ కుమార్ అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. ధన్యవాదములు.